రాజుల రెండవ గ్రంథం నాలుగో అధ్యాయం దగ్గరికి రండి. అందులో రాయబడిన ఒక మాటని రోజు నేను ధ్యానం చేయాలని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడుతున్నాను. పదమూడవ వచనాన్ని చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం చదువుతున్నాం.
అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తి మా యందు కనపరిచితవి,
అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మాయందు కనుపరిచితివి, నీకు నేనేమి చేయవలెను.
నీకేమి నేనేమి చేయవలెను?
అందరూ ఈ మాట నాతో చెప్పండి, నీకు నేనేమి చేయవలెను.
నీకు
ఈ ఆఫర్ కనుక మనకు వస్తే మనం ఏం అడుగుతాం? దైవజనుడు అడుగుతున్నాడు ఇక్కడ. బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన దైవజనుల్లో ఎలీషా అనే దైవజనుడు ఒకడు. ఏలియా గారి శిష్యుడిగా ఎనిమిది సంవత్సరాలు ఏలియా గారి దగ్గర పరిచర్య చేసి ఆయన చేతులు చేతుల మీద నీళ్లు పోసి, ఏలియా గారు పరలోక రాజ్యానికి ఆరోహణమవుతున్నప్పుడు, తీసుకుని పోబడుతున్నప్పుడు, రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలి అని ఏలియా దగ్గర అడిగి పొందుకొని ఎలీషా అద్భుతమైన ప్రవక్తగా దేవుని కార్యాలు ఎన్నో జరిగించాడు. పూర్వదినాల్లో దేవుడు ప్రవక్తలను ఎన్నుకున్నాడు. వారి ద్వారా దేవుని మాటలు చెప్పడం మాత్రమే కాకుండా అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. వారు ప్రార్థనలు చేసినప్పుడు చనిపోయిన వారు బ్రతికారు. ఎన్నో అసాధారణ కార్యాలు దేవుడు ప్రవక్తల ద్వారా జరిగించాడు. ప్రవక్తల గొప్పతనం అని నేను చెప్పట్లేదు, కానీ ప్రవక్తలను వాడుకున్న దేవుడు ఎప్పుడు గొప్పవాడే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రవక్తల యొక్క సంసిద్ధత కూడా చాలా ప్రాముఖ్యమే. దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవాలి అంటే ఆ వ్యక్తిలో సమర్పణ, సంసిద్ధత, పట్టుదల, దేవుని కార్యాల పట్ల ఆసక్తి కూడా చాలా అవసరం. ఎలీషాలో అవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. ఏ విధమైన లోపం లేక దేవుని ఆరాధించాడు ఎలీషా. రోషం కలిగిన ప్రవక్తగా దేవుని కొరకు జీవించాడు. అయితే షూనేం అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆమె దైవజనుని తన ఇంటికి పిలిచి చక్కని ఆతిథ్యాన్ని ఇచ్చింది. ఆ ఆతిథ్యం ఎంత గొప్పది అంటే, దైవజనుని కోసం వారి ఇంటి పైన ఒక గది కట్టించి దానిలో ఒక మంచము, ఆ తర్వాత ఒక బల్ల, ఒక పీట, ఆ తర్వాత దీపస్తంభం, నాలుగు ప్రాముఖ్యమైన విషయాలని దానిలో పెట్టి దైవజనునికి ఏ లోటు రాకూడదు, ఆయన మా ప్రాంతానికి వచ్చినప్పుడు మా దగ్గర ఉన్నప్పుడు ఆయనకు అన్ని రకాలుగా నేను సహాయపడాలని తను మరియు తన భర్త, ముసలి ప్రాయంలో ఉన్న తన భర్త కూడా ఇద్దరు కలిసి దైవజనునికి మేలు చేశారు.
బల్ల బల్ల పీట, దీపస్తంభం.
అంత గొప్ప మేలు చేసిన తర్వాత దైవజనుడు ఆమెను అడుగుతున్నాడు, లేదా తన సేవకుని పంపి పంపించి అడుగుతున్నాడు, ఇంత ఇంత శ్రద్ధాభక్తి మా పట్ల నువ్వు కనపరిచావు కనుక, you have been so concern with lot of care, what can I do for you? నీవు మా పట్ల ఇంత కన్సర్న్ చూపించావు కాబట్టి, దేవుని సేవకునిగా నన్ను ఇంత గౌరవించావు కాబట్టి, ఇంత శ్రద్ధాభక్తి నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను లేదా ప్రార్థన చేస్తానని దైవజనుడు ఓ చక్కని వాగ్దానం ఇచ్చాడు. వాగ్దాన ప్రకారమే ఆమె జీవితంలో అద్భుతం జరిగినట్టుగా కూడా ఆ తర్వాత ఆ వచనాల్లో మనం చూస్తున్నాం. శ్రద్ధాభక్తులు మా పట్ల చూపించారు. You have been so concern with lot of care.
దైవజనుని పట్ల, దేవుని పట్ల షూనేములో ఉన్న ఆ స్త్రీకి చెప్పండి ఏముందట? శ్రద్ధాభక్తి ఉంది. ఇది మనం గమనించాల్సిన విషయం. నిత్య జీవితంలో మనం చాలా విషయాల మీద శ్రద్ధ చూపిస్తాం, అవునా కాదా? కొన్ని విషయాలు శ్రద్ధ లేకుండా చేస్తుంటాం కాబట్టి ఫెయిల్ అయిపోతుంటాం. కానీ కొన్ని విషయాలు మనకు చాలా ఇష్టమైనప్పుడు, ఆ పనులు ఎలాగైనా చేయాలనుకున్నప్పుడు చాలా కన్సర్న్ ఉంటుంది మనకు, శ్రద్ధ కలిగి చేస్తూ ఉంటాం. ఎవరైనా ఒక విశిష్ట అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు వారికి ఆతిథ్యం చేయాలంటే ప్రాముఖ్యంగా స్త్రీలు వారికి ఏమన్నా వండి పెట్టాలంటే ఎలా వండుతారు చెప్పండి? చాలా శ్రద్ధగా. ఎందుకంటే వచ్చే అతిథి చాలా విశిష్ట విశిష్టమైన వాడు కాబట్టి, గొప్పవారు కాబట్టి నేను వండే ప్రతి కూర కూడా చాలా బాగుండాలని చెప్పి రెండు రోజుల నుండి ప్లానింగ్, ఒక రోజు నుండి ఎగ్జిక్యూషన్ ఇవన్నీ కూడా చేసి ఎట్టకేలకు ఆ గెస్ట్ని సంతృప్తి పరచాలనే ఆలోచన చాలా మందిలో ఉంటుంది. అదే రోజువారీ వంటల్లో అంత శ్రద్ధ చూపించారు చాలామంది కదా. భర్తకి పిల్లలకి వండి పెట్టాలంటే కొంతమందికి ఎంత బోరింగో, ప్రతిరోజు వండి పెట్టాలా అని భర్తని పిల్లల్ని తక్కువగా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మనకిష్టమైన పనులు శ్రద్ధగా చేస్తూ ఉంటారు. చూడండి, కొంతమంది శిల్పులు ఉంటారు, వాళ్ళ చేతులకు ఒక రాళ్ళు కానీ లేదా ఒక కొయ్యలు కానీ ఇస్తే చాలా శ్రద్ధగా వాటిని చెక్కుతూ ఉంటారు. మైకెల్ యాంజిలో అనే ఒక విశిష్టమైన శిల్పకారి, ప్రపంచంలో అతని పేరు తెలియని వారు ఎవరు ఉండరు. మనం ఇటలీ అనే దేశం వెళ్తే ఇటలీ దేశంలో గొప్ప గొప్ప చర్చెస్ ఉంటాయి. ఆ చర్చెస్ మీద సీలింగ్ మీద బొమ్మలు వేశాడు. సీలింగ్స్ మీద చాలా అద్భుతమైన ఆ చిత్ర చిత్రాలన్నీ కూడా గీసుకుంటూ వచ్చాడు మైకెల్ యాంజిలో. పైకి వెళ్ళి అక్కడ ఉండి ఎన్నో సంవత్సరాలు కష్టపడి చాలా అద్భుతమైన శిల్పాలు ఎన్నో ప్రపంచానికి అందించాడు మైకెల్ యాంజిలో. ఒక రోజున అతను ఒక శిల్పాన్ని తయారు చేశారట. చూడ్డానికి చాలా స్టన్నింగ్ ఇమేజ్ అది, చూడ్డానికి చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. అందరూ వచ్చి మైకెల్ యాంజిలోని చాలా చక్కగా అభినందిస్తున్నారు. You have done a spectacular job, you did a wonderful job అని చాలామంది అతన్ని అభినందిస్తున్న అతనికి మాత్రం సంతృప్తి రావట్లేదట. ఎందుకోసం అంటే అతడు చూస్తున్నప్పుడు అతను చూస్తున్నప్పుడు ఆ స్కల్ప్చర్లో ఒక లోపం కనబడుతుందట. అది అతనికే తెలుస్తుంది, ఇంకెవరికీ తెలియట్లేదు. ఎందుకంటే అతను శిల్పకారుడు కాబట్టి మరి ఎక్కడో అతను అనుకున్నట్టుగా రాలేదట. వెంటనే అన్నాడు, ఎంతమంది నన్ను పొగుడుతున్నా, ఎంతమంది నన్ను మెచ్చుకుంటున్నా నాకు మాత్రం స్వీయ సంతృప్తి రావట్లేదు. నేను మరలా ఇలాంటి ఇంకోటి దాన్ని తయారు చేస్తాను కానీ నాకు నిద్రపట్టేలా లేదని చెప్పి దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఇంకోటి తయారు చేశారట. విచిత్రం ఏంటంటే ఈ రెండు ప్రక్క పక్కన పెడితే లోపాలు ఎవరికీ కనబట్టలేదు, అతను ఒక్కడికి తెలుస్తుంది. అంత శ్రద్ధ అనమాట. నేను చెక్కిన బొమ్మ రేపొద్దున్న తర్వాత తరాల్లో ఎవరైనా వచ్చి దీనికి దీనికి ఈ స్లైట్ చేంజ్ ఉందని కనుక ఎవరైనా అంటే అది నాకు తల తీసేసినట్టు అయిపోతుంది. కాబట్టి నేను ఏ పని చేసినట్టు చాలా డిలిజెంట్గా చేస్తానని మైకెల్ యాంజిలో చేశాడు. కాబట్టే ప్రపంచ చరిత్రలో ఎంతమంది శిల్పకారులు ఉన్నప్పటికీ, ఎంతమంది స్కల్ప్టర్స్ ఉన్నప్పటికీ కూడా అతని యొక్క వర్క్ ఇప్పటికీ కూడా కీర్తించబడుతుందంటే పనిలో అంత శ్రద్ధ అతనికి ఉంది. చాలాసార్లు శ్రద్ధ లేనందువల్లనే ఇబ్బందులు పాలవుతున్నాం, కష్టాలు పడుతున్నాం. బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది, శ్రద్ధ గలవాడు ఏమవుతాడట? ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఏ ఫీల్డ్లోనైనా, నువ్వు చదువుకుంటుంటే చదువులో, ఉద్యోగం చేస్తుంటే చేస్తున్న ఉద్యోగంలో, నువ్వు ఏ పని చేస్తున్నా దానిలో శ్రద్ధ ఉన్నప్పుడు, డిలిజెన్స్ అనేది ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. సామెతల గ్రంథంలో మరొక మాట నాకు చాలా ఇష్టం, నేను ఎక్కువగా సామెతలు చదువుతూ ఉంటాను. దానిలో ఒక చోట ఏముంటుందంటే, శ్రద్ధ గలవాడు పుష్టిగా ఉంటాడట. చెప్పండి, ఎలా ఉంటాడట? పుష్టిగా ఉంటాడు. పుష్టిగా ఉండడం అంటే ఇంత లావు ఉంటాడని కాదు అక్కడ అర్థం. ఆరోగ్యవంతంగా ఉంటారు, సక్సెస్ఫుల్గా ఉంటారు, ప్రతి విషయంలో శ్రద్ధ. అయితే షూనేము అనే ఈ ప్రాంతంలో ఉన్న స్త్రీకి దేవుణ్ణి గౌరవించాలి, దేవుని సేవకుని గౌరవించాలి, దేవుని కార్యాల పట్ల శ్రద్ధ కలిగి ఉంది కాబట్టి ఆమె జీవితంలో ఒక ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఈరోజు దేవుని మందిరానికి వచ్చిన మనందరిలో కూడా శ్రద్ధ కలిగిన వారంగా మనం ఉండాలని, శ్రద్ధాభక్తులు మనం కల్పించ మనం కలిగి ఉన్నప్పుడు దేవుని నుండి దేవుని పొందుకుంటామని మనం విన్నప్పుడు ఏ ఏ విషయాల్లో మనకు శ్రద్ధ ఉండాలి అని కనుక పరిశీలన చేసుకుంటే, బైబిల్లోంచి నేను అవకాశాన్ని బట్టి త్వర త్వరగా ఒక ఐదు విషయాలు మీకు చెబుతాను, జాగ్రత్త గమనించండి. ఈ ఐదింట్లో మనం శ్రద్ధ కలిగి ఉండగలిగితే దేవుడు మనల్ని కూడా షూనేము స్త్రీని ఆశీర్వదించినట్టుగానే దేవుడు కూడా మనల్ని దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మొట్టమొదటిగా దేవుని మాట వినడంలో మనం శ్రద్ధ కలిగి ఉండాలని బైబిల్ పదే పదే సెలవిస్తూ ఉంది. గ్రంథాలు తెరుద్దాం. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చదువుదాం.
శ్రద్ధ నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించిన ఎడల
నడిచిన ఎడల మీరు సమస్త
మీరు సమస్త దేశములలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
నాకు స్వకీయ సం సంపాద్యమగుదురు.
దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీరు నాకు ఎలా ఉంటారట? స్వకీయ సంపాద్యము అనే మాట. స్వకీయులు అంటే సొంతవారు, సంపాద్యము అంటే సంపాదన కదా. దేవుడట మనలను తన స్వకీయ సంపాద్యంగా చేసుకుంటాడంట. ఎప్పుడు అంటే అక్కడ చిన్న కండిషన్ ఉంది, మీరు నా మాట శ్రద్ధగా విని ఆ మాట ప్రకారం మీరు ఏం చేయాలా? నడవాలి, అనుసరించి నడవండి. నిర్గమకాండంలో పదే పదే దేవుడు మాట్లాడే విషయం ఇదే. మీరు నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం తీసినా అక్కడ కూడా అదే మాట ఉండదు, మీరు నా మాట శ్రద్ధగా వినాలని. ద్వితీయోపదేశకాండం అంతా కూడా ఇదే మాటలు కనబడతాయి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది కనుక మనం చదివితే మీరు నా మాటలు శ్రద్ధగా విని ఎడల. ఎందుకు దేవుడు శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి అని అన్నిసార్లు చెప్పాడంటే, ఇస్రాయేలీలు కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని మాటను శ్రద్ధగా వినలేదు కాబట్టే చెప్పండి వారు ఏం పొందారు? ఇబ్బందులు పొందారు.
వారు దేవుని దీవెనలకు దూరం అయిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దేవుడు చెప్పిన మాటను చెప్పినట్టుగా వారు విననందువలనే వారి జీవితాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కష్ట పరిస్థితులు వారి జీవితంలోకి వచ్చాయి. దేవుడు అన్నాడు, నేను మీతో ఉన్నాను, దాసుల గృహంలోంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాను. I take responsibility to lead you to the land of Canaan. Don't worry about anything. మీరు దేని గురించి అధైర్యపడకండి, నా మీద విశ్వాసం ఉంచండి, నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నడిపిస్తాను. పాలు తేనెలు ప్రవహించే దేశానికి మీరు వస్తారు. ఏ దేశంలో అయితే మీరు ఇబ్బందులు పడ్డారో, ఏ దేశంలో అయితే మీరు మట్టి పనిలోనూ జిగటమంటి పనిలోనూ పొలముల పనిలోనూ శ్రమపడ్డారో ఆ దేశం నుండి మిమ్మల్ని విడిపించి ఫరో బానిసత్వం నుండి, ఐగుప్తు ఇనుప కొలుము నుండి, దాస్యగృహం నుండి మిమ్మల్ని బయట తీసుకొచ్చి మిమ్మల్ని కనాను దేశంగా నేను నడిపిస్తాను, ఆ దేశంలో మిమ్మల్ని స్థాపిస్తానని దేవుడు ఎన్నోసార్లు అనేక మాటలు వారికి చెబితే, చిన్న శ్రమ రాగానే, చిన్న ఇబ్బంది రాగానే, చిన్న ప్రతికూలత రాగానే వారు కంగారు పడిపోయి దేవుణ్ణి, దేవుని ఔన్నత్యాన్ని, ఆయన సామర్థ్యాన్ని ప్రశ్నించేశారు. అది చాలా విచారించాల్సిన విషయం. కష్టం రాగానే దేవుని సామర్థ్యాన్ని ప్రశ్నించి మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చారు మీరు? మాకు అక్కడే బాగుంది కదా, మాకు లోకమే బాగుంది కదా, లోక అనుభవాలే బాగున్నాయి కదా, మాకెందుకు ఈ పరిస్థితులు కల్పించారు అని మోషే మీద, దేవుని మీద సనగడం ప్రారంభించారు. సనగడం ఎందుకు వచ్చిందంటే వారు దేవుని మాటను శ్రద్ధగా ఏం చేయట్లేదు, వినడం లేదు. దేవుని బిడ్డ జాగ్రత్తగా గమనించు, ఆయన మాటలు నీకు ప్రయోజనకరమని నువ్వు నమ్మినప్పుడు, ఆ మాటల్లో నీకు నీ సమస్యలకు పరిష్కారం ఉందని నువ్వు గుర్తించినప్పుడు, దేవుని మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలకు పర్వత శిఖరాలు కూడా కదిలించగలిగే శక్తి దేవునికి ఉందని గుర్తించినప్పుడు, ఆయన స్వరము అరణ్యాలను సైతం కదిలించగలిగే ఆ గొప్ప శక్తి గలదని గుర్తించినప్పుడు, ఆయన స్వరము లెబానోను దేవదారు మురానులు కూడా విరచగలిగే శక్తి ఉందని గుర్తించినప్పుడు ఆ మాటను శ్రద్ధగా వింటున్నావా? Are you heeding God's word in your daily life? ఆయన మాటను వినే మనసు నీకుందా? విననందువల్లనే చాలామంది చెడిపోతున్న పరిస్థితులు మనం చూస్తాం. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వింటే ఎంత మేలు అన్నాడు. నా మాట వింటే నీకు ఎంత మేలు, ఎంత ప్రయోజనం. శ్రద్ధ కలిగిన మాటను మనం విన్నప్పుడు, శ్రద్ధగా దేవుని మాటను విన్నప్పుడు ఆ మాటలు మన జీవితాల్లో ప్రయోజనాన్ని తీసుకొస్తాయని లేఖనం చాలా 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 స్పష్టంగా సెలవిస్తూ ఉంది. యెరూషలేము అనే ప్రాంతానికి కందాకే అనే రాజు కింద, రాణి క్రింద పనిచేసే ఒక ఫైనాన్స్ మినిస్టర్ ప్రభువును ఆరాధించడానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ వ్యక్తి రథం వేసుకుని మరలా ఇథియోపియా వెళ్ళిపోతున్నాడు, తన దేశానికి వెళ్ళిపోతున్నాడు. గాజా అనే మార్గం గుండా వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు గాజా అనేది మనకు చాలా ఎక్కువగా వినబడుతున్న మాట న్యూస్లో. హమాస్ అనే ఒక తీవ్రవాద సంస్థ ఆ గాజాలోనే వారు స్థాపించబడి అక్కడి నుంచి ఇస్రాయేల్ మీదకి ఆయా సందర్భాల్లో దాడులు చేస్తుంటారు. హమాస్ను క్రమపరిచే క్రమ ప్రక్రియలో చుట్టుపక్కల దేశాల వారు ఇస్రాయేల్ మీద కొన్ని సందర్భాల్లో దాడులు చేయడం, మరలా వీళ్ళు ప్రతి దాడులు చేయడం. ఇప్పుడు వాతావరణం అయితే అంత బాగాలేదు, ప్రపంచ పరిస్థితి అంత బాగాలేదు. స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయినాయి. నిన్న ఈరోజు కూడా స్టాక్ మార్కెట్లన్నీ చాలా డల్గా ఉన్నాయి.
ఎప్పుడు మరలా ఆయిల్ రేట్లు, డీజిల్, పెట్రోల్ రేట్లు పెరుగుతాయో తెలీదు, నిత్యావసరాలు పెరిగిపోతాయి. ఇవన్నీ కూడా యుద్ధ ప్రభావం కేవలం ఒక దేశం మీద కాదు, ప్రపంచంలో ఎక్కడ ఏ సైజులో యుద్ధం జరిగినా దాని ప్రభావం మొత్తం ప్రపంచం అంతా ఉంటుంది. ఇరాన్ ఇప్పుడు యుద్ధంలోకి ఎంటర్ అయిపోయింది. ఇస్రాయేల్ దేశానికి ఇరాన్కి గనక యుద్ధం ఉధృతం అయితే, ఆ ఇరాన్ పక్షంగా గనక రష్యా గనక చేరితే ఇంకా థర్డ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయిపోద్దని విశ్లేషకులు ఆల్రెడీ నిన్నటి నుంచి చెప్పేస్తూ ఉన్నారు. ఇంకెంతో దూరం లేదు మూడో ప్రపంచ యుద్ధం, ప్రపంచంలో అన్ని దేశాలు కలిపి పోట్లాడుకునే ఆ సమయం అయితే వచ్చేసిందని. అయితే మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగులో వచ్చింది, రెండవ ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వచ్చింది. అప్పుడు ఇప్పుడున్నన్ని అణ్వాయుధాలు, న్యూక్లియర్ వెపన్స్ అప్పుడు లేవు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి చిన్న చిన్న దేశం దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. వారు అటు చేసి ఇటు చేసి కనుక అణుబాంబులు కనుక ప్రయోగించేస్తే, హైడ్రోజన్ బాంబులు కనుక ప్రయోగించేస్తే ఇంకా భూమి మీద మానవ మనుగడ చాలా కష్టమైపోయే పరిస్థితులు ఉన్నాయి. మొత్తం డెవలప్మెంట్ అంతా కూడా విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే మొత్తం నాశనం చేసేచ్చు ప్రపంచాన్ని అంతా కూడా. ఇది కొంతమంది విశ్లేషకులను, చరిత్రకారులను చాలా చాలా కలవరపెడతాను. ఇరాన్ అనే దేశం ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం మీదకి మిసైల్స్, నేను అడిగాను నూట ఎనిమిది మిసైల్స్ ఎన్నో వరుసగా ప్రయోగం చేశారు. ఇజ్రాయెల్లో హై అలర్ట్ ఉంది, అందరూ బంకర్లో దాక్కోండి అని, ఎప్పుడేమవుద్దో తెలియని పరిస్థితుల్లో ఇజ్రాయెల్ దేశం. ఒక ప్రక్కన హమాస్, ఒక ప్రక్కన హెజ్బుల్లా, మరొక ప్రక్కన ఇరాన్, ఒకవేళ ఆ ప్రక్కన ఇంకా దేశాలు సిరియా ఇలాంటి దేశాలు కూడా మరలా వారు కూడా యుద్ధానికి కాలు దువ్వితే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు అన్నట్టుగా చాలామంది ఉన్న దేవుని బిడ్డలుగా మనం ప్రార్థన చేయాలి. యుద్ధ వాతావరణం సమస్య పోనట్లుగా ప్రార్థన చేయాలి, మన ప్రార్థనలో కమిషన్ పెట్టుకోవాలి. అయితే గమనించిన ప్రియులారా, ఆ సందర్భంలో ఈయన గాజా మీదుగా వెళ్ళిపోతుంటే దైవజనుడు ఫిలిప్పు, సువార్తికుడైన ఫిలిప్ అంటారు అతన్ని, ఫిలిప్ the evangelist, అతనికి దేవుని మాట వినబడినప్పుడు ఆ మాటకు అతడు లోబడ్డాడు. ఆ మాటకు అతను లోబడ్డాడు. ప్రభువా, ఆ వ్యక్తికి సువార్త చెప్పడానికి నన్ను వెళ్ళమంటున్నావు, ఇప్పుడే వెళ్ళాలా, నాకు పనులు లేవా? ఆయనకట ఫిలిప్ గారికి ఎంతమంది కూతుళ్ళట? నలుగురు కుమార్తెలు. నలుగురు కుమార్తెలు ఇంట్లో ఉన్నారు అంటే ఆ బాధ్యతలు ఎంత ఎక్కువగా ఉంటాయి చెప్పండి. ఈరోజు ఇద్దరు పిల్లలు ఉంటేనే తల్లిదండ్రులు మా వల్ల అవ్వట్లేదండి అన్నారు చాలామంది. ఆ ఇద్దరు పిల్లల్ని రెడీ చేసి స్కూలు పంపించి వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన అన్నీ సెట్ చేయడానికే జీవితం అంతా సరిపోతుందని వెస్లీ గారు అన్నట్టుగా. ముగ్గురు పిల్లలు ఉంటే ఆ పరిస్థితులను మాకు తెలుసు, నలుగురు ఉంటే ఇక్కడ ఎవరో నలుగురు పిల్లలు ఉంటే మీకు తెలుసు ఆ పరిస్థితి. ఫిలిప్ గారికి నలుగురు కుమార్తెలు ఇంట్లో ఉన్నారు. He had so many responsibilities, he had so many schedules. చాలా చాలా పనులు ఉన్నప్పటికీ కూడా ఆల్ ఆఫ్ ఎ సడన్గా దేవుడు మాట్లాడే, Philip run after the chariot, రథం వెంబడి పరిగెత్తు అనగానే ఫిలిప్పు గారు దేవుని మాటకు లోబడి ఇంకెన్ని పనులున్నా ఎన్ని పరిస్థితులున్నా అవన్నీ ప్రక్కన పెట్టి రథం వెనకాల ఏం చేశారట? పరిగెత్తాడు. ఆ చిన్న ఒబీడియన్స్, ఆ చిన్న విధేయత ఫిలిప్పుకు మాత్రమే ఆశీర్వాదం తీసుకురాలేదు. జాగ్రత్త వినండి. ఆయన వెళ్ళాడు, రథం వెంబడి పరిగెత్తాడు. ఏమంటే ఎండలో రథం వెంబడి పరిగెత్తడం అంటే చిన్న విషయమా? రథం ఏమన్నా స్లోగా ప్రయాణం చేస్తుందా? గుర్రాలు ఒక గంటకు ఒక అరవై కిలోమీటర్లు, కనీసం ఒక ముప్పై ఒక నలభై కిలోమీటర్ల వేగం తన ప్రయాణం చేస్తాయి గుర్రాలు. వాటి వెనకాల దైవజనుడు పరిగెత్తాడంటే ఆయనలో ఎంత ఆశ, దేవుని మాట వినాలని, ఆ మాటకు లోబడాలని. పరిగెత్తి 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 వెళ్ళి అడిగాడు, నువ్వు చదువుతున్నది గ్రహిస్తున్నావా అనే ఒక కాన్వర్జేషన్ ఓపెన్ చేశాడు, ఒక డైలాగ్ ఓపెన్ చేశాడు. ఎవరైనా నాకు వివరించకపోతే నాకు ఎలా అర్థమవుద్ది? ఐజయా ఫిఫ్టీ త్రీ చదువుతున్నాను, యెషయా యాభై మూడు చదువుతున్నాను, దానిలో ఒక ఆయన కనబడుతున్నాడు, ఆయన ప్రవక్త లేకపోతే ఆ ప్రవక్త మరెవరి గురించి అయినా చదువుతున్నాడా? ఆ ఎవరో ఫిలిప్పి వివరించాడు. యేసు ప్రభు హరిలోకానికి వచ్చారు, మన పాపముల నిమిత్తం ఆయన మరణించారు, మన అతిక్రమ క్రియల నిమిత్తం గాయపరచబడ్డారు, ఆయన సజీవుల లెక్కలోంచి కొట్టివేయబడ్డాడు, ఆయన భక్తిహీనులతో సమాధి ఏర్పాటు చేయబడింది. ఇలాంటివన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు జీవితంలో ప్రొఫెసీలన్నీ ఎలా నెరవేరయ్యో చాలా క్లియర్గా దేవుని వాక్యం చెప్పగానే ఆ నపుంసకుడు లేదా ఫైనాన్స్ మినిస్టర్కి బాప్తిస్మము అంటే ఒక అవగాహన వచ్చేసింది, రక్షణ పొందాలనే తృష్ణ బయలుదేరింది. వెంటనే ఒక చోట నీళ్లు కనబడగానే ఇక ఆలస్యం ఎందుకు, నాకు బాప్తిస్మం ఇచ్చే అన్నాడు. ఫిలిప్పు దేవుని మాటకు లోబడి దేవుని సువార్త అతను ప్రకటించిన తర్వాత ఆ ఫైనాన్స్ మినిస్టర్ క్యాండసీ అనే ఒక రాణి క్రింద పనిచేసి ఆయన మరలా ఇథియోపియా వెళ్ళిన తర్వాత అక్కడ తనకు జరిగిన అనుభవాలన్నీ కూడా, యెషయా గ్రంథం ఎవరి గురించి ప్రవచిస్తుంది, మెస్సియా ఎలా ఉంటారు, ఆయన ఏ విధంగా ఈ లోకానికి వచ్చారు, ఇవన్నీ ఆయన తెలియచేయడం ద్వారా ఆ క్యాండసీ దగ్గర ఉన్న చాలామంది, ఆ రాణిగారి దగ్గర ఉన్న చాలామంది యేసయ్యను అంగీకరించారట. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. నేను ఇథియోపియా అనే దేశం వెళ్ళినప్పుడు అదీస్ అబాబా అనే ఆ క్యాపిటల్ సిటీలో చాలామంది దేవుని ప్రజలను కలుసుకున్నప్పుడు అడిగాను, ఇథియోపియాలో ఇప్పుడు ఎంత క్రిస్టియానిటీ ఉంది, ఎంతమంది దేవుని ప్రజలు ఉన్నారు అని అడిగితే నైంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గరగా క్రైస్తవులు ఉన్నారండి. ఇదివరకు హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియన్ కంట్రీయే, కానీ కొన్ని కారణాలు బట్టి వలస వచ్చిన వారు చాలామంది ఉండడాన్ని బట్టి నైంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. కానీ most of the people they know the Bible, most of the people they follow Jesus in this country. ఆ రోజు ఆ నపుంసకునికి సువార్త చెప్పడానికి ఫిలిప్పుకు అందించబడిన ఆ ఒక్క మాటకు లోబడ్డం ద్వారా చరిత్రనే మార్చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచిన హల్లెలూయా. ఈ రోజు నువ్వు దేవుని మాటకు లోబడగలిగితే, ఆయన చెప్పే మాటకు నువ్వు అంగీకరించగలిగితే, who knows, God is gonna bless your generations after generations. రానున్న తరాలను కూడా దేవుడు విశిష్టంగా దీవించబోతున్నాడు. హల్లెలూయా. నీ పిల్ల పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ సంతానాన్ని దీవి దేవుడు దీవిస్తాడు. ఆయన ఉద్దేశాలు నీ సంతానం ద్వారా, నీ కుటుంబం ద్వారా నెరవేర్చబడతాయి. Praise the Lord. It's all about obedience. అందును బట్టి నా మాట శ్రద్ధగా వినండి. మీకు ఎన్ని పనులున్నా, ఎన్ని స్కెడ్యూల్స్ ఉన్నా, ఎన్ని పరిస్థితులున్నా, when God delivers a word, when God commands you to do something, do it right now. ఆయన మాటను వాయిదాలు వేయొద్దు. దేవుని మాటను వాయిదాలు వేసి మరలా చేస్తానులే మరలా చేస్తానులే అని అనుకుంటే ఆ మరలా చేసే సమయం బహుశా నీ జీవితంలో రాకపోవచ్చేమో.
When God reveals something, when God tells you something, obey to his voice. నా మాటను మీరు శ్రద్ధగా వింటే, ఆ మాటను అనుసరించి మీరు నడిస్తే మీరు నాకు స్వకీయ సంపాద్యంగా ఉంటారు. You will be my inheritance, you will be mine. నా వారుగా మీరు పిలువబడతారు, నా ప్రజలుగా మీరు పిలువబడతారు. ఎంత చక్కని అభయాన్ని దేవుడు ఇస్తున్నాడు. దేవుని ప్రజలారా, ఇంత శ్రద్ధాభక్తులు మా పట్ల నువ్వు చూపించావు కాబట్టి నీకేం కావాలో కోరుకో. ఏ విషయంలో శ్రద్ధ అంటే దేవుని మాట వినే విషయంలో మనకేముండాలి? శ్రద్ధ ఉండాలి.